Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 2వ తేదీ 6వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మన ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
6 పళ్ళనా.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి?
గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాసమందడ్డి.
మాసమాందొడ్డి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9014 93 02 89.
9014 93 02 లాస్ట్ 89. రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. అయినా మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి ఏంది సీజన్ కదా, బాగానే మంచి రద్దీతో ఉంది సంత అయితే. పట్టుకున్నావా? మీవేనా పట్టుకున్నావా? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పాము.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? మాధవరం వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. నోటి లేదా? కానీ కానీ ఏనా పళ్ళు?
4 6.
ఒక 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. కాడి రేటు
1.50.
1,50,000 ప్లస్ మరి 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రకోట.
ఎర్రకోట వాసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
7306 04 211 7.
7306 04 211 లాస్ట్ 7. 6 పళ్ళు 4 పళ్ళు అట రెండు కూడా. ఏనా పళ్ళు? ఎన్ని పళ్ళు?
రెండు రెండు.
రెండు కూడా రెండేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలారు. ఆలారు.
కలహారి వాసెస్. ఇక్కడ ఏ నందవరం మండలదే?
నందవరం మండలమే.
నెంబర్ చెప్పండి నా మీది.
నంబర్ చెప్పరా? Phone number 77 99 07 04 9 9 92.
77 11 07 04 last 92.
సైది సైది ఇరవై సైది ఏం లేదు.
వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నాం కదా. ఈయన కట్ట వేసుకొచ్చినావు బిపోతు 4.
నాలుగు మనమేనా?
ఈ పెద్దవి ఏం చెప్పినావు?
నాలుగు మనం. ఇవి ఒకటి 50 చెప్పాను.
ఈ 1,55,000, 1,55,000 గాను. అవి
ఇవి 40 చెప్పాను.
1.40, 1,40,000. వస్తే ఒక్కొక్కటి కూడా మాట్లాడుకోవచ్చు.
ఒక్కటి కానీ సింగల్ కానీ.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
76 80 80 60 40.
76 80 80 60 40. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడివిలో బ్యాచెస్.
పెద్ద బాబు అంటే ఏం చెప్పినాను కాడి?
1.40.
1.40, 1,40,000. మన కంపాడు వాసెస్ 1,40,000 చెప్తున్నారు. మరి ఎన్ని జతలు వచ్చింది మీకు సంబంధించి? ఈ జతతో పాటు ఈ పళ్ళు వరుస దూడలు అవి ఎన్ని పళ్ళు?
పనులు
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. సాగినాయా దూడలు?
సాగినాయి.
రైట్. ఏం చెప్తున్నారు కాడేవి?
అవి 95 అన్న.
95,000, 95గా చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
80 96 09 01 48.
80 96 09 01 లాస్ట్ 48. కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి అంతా పెద్ద ఎద్దు సరుకు అక్కడ వెళ్ళిపోతే మంచి సైజు సీమ ఉంటాయి ముందుకి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతోనే కనిపిస్తుంది. మాడమైంది. ఏం చెప్తున్నారమ్మా
అవి 95.
అవి? 95,000, 95,000 గాను. ఏనా పళ్ళునా? ఎన్ని పళ్ళు?
6 పంటలు.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఎన్ని చేశారు?
సామాన్.
సోముల గూడూరు వాసెస్.
ఇప్పుడు నంబర్ నట్లు లేదు.
నుండి లేదా? కానీ కానీ ఇవేం చెప్పినా కాడి? 1,10,000, 1,10,000
ఈడే మూతుకుంటారా రోడ్డుకి.
చెప్పినారు.
1.20.
1.20, 1,20,000, 1,20,000.
బాగోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మటుమారి.
మటుమారి, పెద్దకడూరా మండలం కాదోనే, కర్ణాటక మా మటుమారినా?
కర్ణాటకనా?
నెంబర్ చెప్పండి.
91 48 63 97 10.
91 48 63 97 10 లాస్ట్. సంత అయితే బాగానే కనిపిస్తుంది కానీ మొత్తం ఎద్దు వరుస ఎక్కువ ఉన్నాయి.
ఎదురు రావటం రావటం మినిట్ పన్నా.
కాడి
1.20 నుంచి చెప్తాను.
1.28, 1,28,000.
1.16.
1.16, 1,16,000 ఫ్రెండ్స్. మరి 1,16,000గా చెప్తున్నారు.
బాగున్నాయి.
గిల్లలు బాబోతున్నాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసెస్. ఇది
96 52 35
96 52 35 ఇంకా 4 రావాలా?
ఇంకా 4 రావాలా? 5 2
5 2
8 2.
8 2. నమస్తేనా. అయిపోయినా? నిదానంగానే కాంటాక్ట్ చేయండి ఎవరికైనా కావాలంటే. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు కూడా 6 పళ్ళల్లో ఉన్నాయి. ఇట్లా జబర్దస్త్.
బాగా ఫోటో కొట్టుకబ్బా.
ఏం చెప్పినారు కాడి రేటు? 1.45, 1,45,000.
బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తోవి.
టోబి, కర్ణాటక. నెంబర్ ఏది మండలం?
కాదు, ఆంధ్ర. మండలం.
ఆహాహా, ఇదే. నెంబర్ చెప్పండి.
91 33 84 27 54.
91 33 84 27 Last 54. ఏమబ్బా ఎన్ని వచ్చేసినాయి మొత్తానికి
మొత్తంగా ఇదో జత, ఇగో జత ఇవి
కదా? ఇవేం చెప్పిన కాడి రేటు?
135.
1.38, 1,38,000గా చెప్తున్నారు.
నాలుగు కడలు.
నాలుగు జతలు వచ్చినాయి. ఇవేం చెప్పిన రేటు?
135.
1.35, 1,35,000. నెంబర్ చెప్పండి.
98 66 53 82.
98 66 53 82 లాస్ట్ 40 లాస్ట్.
అక్కడ
ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఎస్ నాగలాపురం బాయ్స్ గోపాల్ అవి ఆ జత పాటు ఈ జత వారివే. ఏం చెప్తున్నారు అబ్బా ఇవి?
150.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు బళ్ళు.
నాలుగేనే? నిజమంటే రైట్, నాలుగే కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్పినా కాడి?
1.35.
1.35, 1,35,000 గాను.
అరబోలు ఒకటి, కడపలు ఒకటి,
ఒకటి ఆరు ఒకటి కడాలు. ఎన్ని జతలు వచ్చినాయండి మీకు సంబంధించి?
మూడు జతలు.
పోయినాయి ఇంకా ఉన్నాయి?
ఓ జత మేము, ఓ జత రోజు.
ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
96 76 65 26 86.
96 76 65 26 86. ఎక్కడి నుంచి వచ్చారు?
జూటూరు పత్తికొండ దగ్గర.
జూటూరు వాసిస్తులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన కాడి?
1.20 చెప్పాను.
1.20, 1,20,000. ఏనా పళ్ళు?
కూసుకొని 62 81 86 32 36.
62 81 86 32 36. పైన ఎంత? 85, 85,000 ప్లస్. మరి ఈ సైజు గల కాడి మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేటు. మాసమాంతోటి వాసస్సులు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
ఎస్ నాగలాపురం వాసస్సులు. కాడి
125.
1.25, 1,25,000.
రెండు జతలు.
రెండు జతలు. నెంబర్ చెప్పండి.
93 92 01 65 46.
93 92 01 65 లాస్ట్ 46. రైట్.
కూడా మరి ఒకటే కనిపిస్తుంది. ఏనా ఇది మీదేనే?
అవునా?
ఒకటే ఉండదే?
అవునా?
ఏనా పళ్ళు?
ఆరు బొల్లరు.
ఏం చెప్తున్నారు రేటు?
72.
72,000, 72గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
బండూరు.
బన్నూరు. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు తుట్లు వస్తుంది.
నెంబర్ చెప్పండి మీది.
నెంబరా? 90 14 94 94 46 33.
90 14 94 46 లాస్ట్ 33. ఫ్రెండ్స్ మరి మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి ఆల్మోస్ట్ సంత అయితే కంప్లీట్ అయినట్టే ఈ వారం మొత్తానికి. అదిలో మరి ఈ మంత్ బక్రీ ఉంది కదా, ఎక్కువ శాతం మరి ఒంగోలు సరుకు కనిపిస్తుంది మనకు.
అవును.
ఏనా పళ్ళు?
4 4.
రెండు కూడా నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
1 10.
1.10, 1,10,000 రూపీస్. మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. గిలాలు బాపోతాయా?
జలం బాగుపోతారు.
ఎక్కడి నుంచి చెరిపోతేనా?
ఇది ఒగురూరల్లి.
వగరూరు వాసెస్లు రైతులనే.
రైతులే.
నెంబర్ చెప్పండి మీది. నెంబర్ 91 33 74 57 లాస్ట్ 13.
91 33 74 57 13.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకైతే.
కొట్టేది కొట్టేది ఒకటి లేనాడు.
మరి కొట్టేదంటే మరి
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు.
రెండు కూడా రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,20,000 చెప్పాము.
1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా కాయలతో ఉన్నాయా ముర్రలతో? రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవిడిపేట.
కనకవీడు పేట. ఏది మండలం?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఖచ్చితంగా కట్టుకొని చూడొచ్చు, బండి కానీ నాగేలు కానీ గుంటకి కానీ.
అవునవునా? రైట్. నెంబర్ చెప్పండి మీది. నెంబర్
నెంబరు 81 06 75 34 18.
81 06 75 34 18. మీ పేరు?
తిమ్మప్ప.
రైట్. అదే అదే సంతలోకి వచ్చిందా? రైట్. కాడి రేటు 1.35 ఫ్రెండ్స్.
1.35 చెప్పినాను.
మరి మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి కాడి కనిపిస్తున్నా మనకు 1,35,000. ఏనా పళ్ళలో ఉన్నాయా కలిపినాయా?
వేసినావే ఆరుబళ్ళు కడలు ఊడిపోయేదా, అది సోగు కలిపేది.
రెండు కూడా. భరోసా సేద్యానికి బాగున్నాయా?
ఫుల్ బరాస్ బాగుండ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి వచ్చిన.
నాగలాపురం వాయిస్. నెంబర్ చెప్పండి మీరు.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. ఈ వారానికి ఇది ఒక జతనే ఇంకేమంది ఇచ్చినారా?
ఇది ఒక వారి జతే.
ఇది ఒక్క కాడి. రైట్. అలానే ఇక్కడ కూడా మంచి కలర్లో కానీ.
ఏనా బాగున్నావా?
బాగున్నాను.
అవునవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.50.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా, కలిపినాయి?
కలిపినాయిలే.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
జిల్లబుడకలను.
జిల్లబుడకల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? భరోసా బాగున్నాయా?
కట్టి చూపిస్తారులే.
రైట్, నెంబర్ చెప్పండి. గెలం కట్టి కూడా గిరక బండి కూడా కట్టుకోవచ్చు అంటారు. నెంబర్ చెప్పండి
బావా. నెంబర్ 84 64.
84 64.
92.
92.
13 42.
13 42. వీటిదేనా బేరం జరిగేది? అది వీటిదేనా?
కట్టేలే.
రైట్, హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి. ఎవరికైనా కావాలంటే నెంబర్ అయితే ఉంది కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి ఇంతే కనిపించింది కదా. ఎవరికైనా ఏజైతే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.